రాష్ట్ర ప్రభుత్వం మందస జీడి కార్మికుల సమస్యలు పరిష్కరించకపోతే పోరాటాన్ని ఉధృతం చేస్తామని సిఐటియు నాయకులు, జీడి కార్మిక సంఘం నాయకులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. జీడి కార్మికులకు పూర్తి స్థాయి పని దినాలు కల్పించాలి అని, కాల్చిన పిక్కలు అక్రమ తరలింపు ఆపాలి అని కోరుతూ ఆర్ఎన్బి బంగ్లా నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం జరిగిన ధర్నాను ఉద్దేశించి వక్తలు మాట్లాడుతూ మందస జీడి యాజమాన్యాలు కాల్చిన పిక్కలను పరిశ్రమలో పనిచేసిన కార్మికులకు ఇవ్వకుండా అక్రమంగా వేరే ప్రాంతాలకు తరలిస్తుంటే ప్రభుత్వ యంత్రాంగం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? జీడి కార్మికుల పోరాటానికి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు తమ సంపూర్ణ మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ అమ్మన్నాయుడు, జిల్లా కార్యదర్శి ఎన్ గణపతి, జిల్లా జీడి కార్మిక సంఘం నాయకులు Allu Hemalatha, CH Chandramma, CH Janakamma, K Seshamma, P Savitri, G Balamma, K Kumari, K Santhamma, K Saraswathi, B Bharathi, K Dhanam, D Lakshmi, M Danamma, D Bharatamma తదితరులతో పాటు జీడి కార్మికులు పాల్గొన్నారు. రైస్ మిల్ కార్మిక సంఘం నాయకులు కె కేశవరావు జీడి కార్మికుల పోరాటానికి సంపూర్ణ మద్దతు తెలిపారు.
మందస నుంచి వచ్చినారు వీళ్ళు. మీరు వాళ్ళు అక్రమంగా షెడ్లు వేసినా మీరు పట్టించుకోరు, వాళ్ళ పని పనే పట్టించుకోరు. వాళ్ళు ఏం దూరం నుంచి వచ్చినారు మహిళలు, వాళ్ళు విడిచిపెట్టండి లోపలికి. మన తరపున అందరూ మీరు ఒకసారి మేము వెళ్ళి ప్రశాంతంగా పీస్ఫుల్గా మీరు అడగకూడదు ప్లీజ్, మీరేమనుకోవద్దు. అంటే ఎక్కువ మంది లేరు కదా, వచ్చినారు కొద్దిమంది. మేము అందుకనే మాకు తెలుసు. అధికారికి రమ్మంటారు, మాగండి.
మాట్లాడుతున్నా, మా పరిష్కారం చెప్పాలి కదా, అంత దూరం నుండి వచ్చి.
శ్రీకాకుళం జిల్లా మందస మండలంలో సుమారు 20-30 పరిశ్రమల్లోన వందలాది మంది కార్మికులు పనిచేస్తున్నారు. వీరి కనీస వేతనాలు కానీ, పిఎఫ్లు కానీ, ఈఎస్ఐ కానీ ఎటువంటివి అమలు చేయడం లేదు. ఈవేళ కార్మికులు దుర్భరమైన జీవితాలు అనుభవిస్తున్నారు. దీనికి తోడుగా యాజమాన్యాలు లైసెన్స్ తీసుకునే ఫ్యాక్టరీలోన పనిచేస్తున్న కార్మికులకి ఇవాళ జీడి పిక్కలు కాల్పులు ఇవ్వడం లేదు. ఇవ్వకుండా అక్రమంగా ఇవాళ లైసెన్స్ లేకుండా ఇతర ప్రాంతాలకు తీసుకుని వెళ్ళి ఇవాళ అక్కడ వెళ్ళి జీడి పిక్కలకు సంబంధించి కాల్పులు చేయడం కానీ, అక్కడ పిక్కలు కొట్టడం కానీ చేయడంతో పరిశ్రమలో పనిచేసిన కార్మికులు తీవ్రమైన ఇబ్బందులు పడతారు. కనీసం రోజుకి 150 రూపాయలు కూడా కూలి రాని పరిస్థితి ఉంది. ఈ విషయాన్ని ఇంతకుముందే మండలాధికారులకు తెలియజేయడం జరిగింది. కానీ అయినా సరే యంత్రాంగం అక్రమంగా ఈ పిక్కలు తరలిస్తున్నా సరే యంత్రాంగం పట్టించుకునే పరిస్థితి లేదు. ఎట్లాంటి చేస్తే సహించేది లేదు. పోరాటాన్ని తీవ్రతరం చేస్తాం. అందుకోసమే ఈ రోజు కార్మికులు చేస్తున్న న్యాయమైన పోరాటానికి మేము సిపిఎం పార్టీగా మద్దతు తెలియజేస్తాం.
అలాగే సార్, అలాగే.